హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఫామ్ దగ్గరకు వచ్చాము. ఈరోజు సాటర్డే కాదు, సండే కాదు, ఫ్రైడేనే వచ్చా. ఎందుకంటే సాటర్డే నాకు కొంచెం వేరే అదర్ వర్క్స్ ఉన్నాయి. సండే రోజు మీ అందరికీ కమిట్మెంట్ ఉంది. కొన్ని ప్రీ ఆర్డర్స్కి నేను ఆర్గానిక్ పసుపు అండ్ మామిడల్లం పంపించేది ఉంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక ట్వంటీ టు థర్టీ కేజెస్ నేను తీసుకోలేకపోయానండి, ఎందుకంటే స్టాక్ ఎక్కువ లేదు. చూస్తున్నారు కదా, ఇదే ఉంది అసలు. ఇంకా ఇది కూడా ప్రీ ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకి సరిపోతుందా, నేను ఇంక అమౌంట్ రీ రీఫండ్ చేయాలా అన్నది నాకు క్లారిటీ వస్తుంది. ఇవాళ తీసుకెళ్ళి ఫ్రైడే సాటర్డే క్లీన్ చేసి సండే పంపించేటప్పటికి ఎవరికైనా నేను అమౌంట్ రీఫండ్ చేయాల్సి వస్తే మాత్రం ఎవ్వరు తప్పుగా అనుకోద్దండి. అక్కడికి సరిపోద్దనే తీసుకుంటున్నా. ఏమన్నా మిస్ అయితే నా చేతిలో లేదు. ఇది అప్పటికప్పుడు ఓ వంటో ఏదో అయితే వండి కష్టపడైనా పంపిస్తా, కానీ ఇది ఆ ఏడెనిమిది నెలలు వెయిట్ చేస్తే వచ్చే పంట కాబట్టి. సో అదనమాట విషయం. ఇంకెక్కువ లేట్ చేయకుండా, వాళ్ళ లేటుకు కూడా వచ్చినాము, ఎక్కువ లేట్ చేయకుండా అయితే త్వరగా హార్వెస్ట్ చేసి ఎంత హార్వెస్ట్ వచ్చింది ఏంటన్నది కూడా నేను మళ్ళీ మీకైతే చూపిస్తాను. ఇగోండి పసుపు హార్వెస్ట్ చేస్తున్నాము. ఎంత బాగా వచ్చింది చూడండి. అసలు వితౌట్ కెమికల్స్ అసలు ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తామా మనం? దగ్గరికి జూమ్ చేయనా, అందరు జూమ్ చేయండి కనిపిస్తలేదు అని పెడుతున్నారు కమెంట్లు. చూసారా ఇంత బాగుంటది అనమాట పసుపు. స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. కోయిల చూసిర్రా ఎట్లా కూస్తుందో. <laughs> సో మొత్తం హార్వెస్ట్ చేశాక ఎంత వచ్చింది ఏందనేది అయితే నేను మీకు చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి ఫైనల్ గా ఇంతే వచ్చింది పసుపు. ఒకసారి తోటంతా చూపినానా? తోట మొత్తం తీసేసామండి, కంప్లీట్ అయిపోయింది. ఆ నేను ఇందాక చెప్పినట్టు నాకు సరిపోతుందా లేదా ప్రీ ఆర్డర్స్ వరకన్నా అని డౌట్ వస్తుంది. ఇన్ కేస్ సరిపోకపోతే చెప్పా కదా రీఫండ్ చేయడమే. నాకు తెలిసి ఒక మూడు నాలుగు కిలోలు ఏమన్నా తక్కువ పడుతుందేమో అనుకుంటున్నా. ఇంకా చీకటి కూడా అవుతుంది. ఇంకా కొన్ని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఉన్నాయి, అవి తెంపుకొని ఇంకా బయలుదేరదాం పదండి. ఇదిగోండి ఆంటీ వాళ్ళు మొత్తం కలుపులు ఈ వీక్లో కొంచెం తీసేసుకున్నారు. అంటే ఇది ఈ వన్ వీక్ వరకు కాదులేండి, టెన్ డేస్ వరకు వాళ్ళకి వేరే బిజీ ఉందని చెప్పి ఇంకా ఇక్కడంతా కూడా కొంచెం ఎక్కువ టైం ఉండి క్లీన్ చేసిర్రు. ఆల్మోస్ట్ వాళ్ళు మన టమాటా తోట దగ్గర నుంచి మొదలు పెడితే ఈ చివరి నుంచి ఆ చివరికి చూపినాను, ఆ చివరి దాకా క్లియర్ అయిపోయిందండి. మొత్తం కలుపంతా క్లియర్ అయిపోయింది. అండ్ ఇగోండి ఇక్కడ కూడా మన ఇట్లా చూపినాను. ఇది చాలా మంది అడుగుతున్నారు అసలు ఎంత బాగుంటుందో అండి నిమ్మ, బాలాజీ నిమ్మ, గజ నిమ్మ, మరి అది వేరో ఇది వేరో తెలియదు కానీ రసం అయితే ఒక్కటి పిండుతో ఇద్దరు మనుషులకు పులిహోర చేయొచ్చండి. ఇప్పుడు ఈ ఒక్కదాంతో ఇద్దరు మనుషులకు పులిహోర చేయొచ్చు, అంత రసం వెళ్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదిగోండి ఇంకోటి కూడా పండుతుంది. అన్నీ నేను చెప్పా కదా, మంచిగా వాటర్ తీసి స్టోర్ చేసుకుంటున్నా. మనకి పచ్చళ్ళకు పనికి వస్తుంది, అట్లా రకరకాలుగా యూజ్ చేయొచ్చు. ఈ చెట్టు చూసారండి, ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు అనమాట. ఇది అటు సైడ్ ఉండేది, నేను తీసి ఇటు పెట్టించా. ఇది బతుకుతుంది, దీనికి ఏం వరీ లేదు. ఇదొకటి అదొకటి, రెండు వాక్కాయ చెట్లు. ఈ రెండు కూడా బ్రహ్మాండంగా పండుతాయి. సారీ పండుతాయి అంటున్నా, మళ్ళీ ఎన్నుకుంటాయి, నేను మీకు చూపిస్తా. ఇగోండి ఇది వచ్చేసి ఎర్ర ఉసిరి. ఈసారి కొంచెం పూత వస్తుంది, నెక్స్ట్ ఇయర్కి ఖచ్చితంగా వస్తుందండి ఎర్ర ఉసిరి. లాస్ట్ ఇయర్ నా బర్త్డే కింద, ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో బర్త్డేస్ ఉంటాయి కదా, అట్లా ఒక చెట్టు పెడతా. లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి ఈ చెట్టు పెట్టాను అనమాట. ఇగోండి మంచిగా రెడ్ కలర్లో ఉంటుంది. ఇటు చూపినా దగ్గర, ఇగోండి ఇలా రెడ్ కలర్లో ఉంటుంది అనమాట ఉసిరి. చాలా మంచిది, ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నా. చాలా మంది లాస్ట్ టైము ఈ టమాటో చూపించి ఈ టమాటో వెరైటీ ఏంటో చెప్పండి, నాకు గుర్తులేదంటే చాలా మంది చెప్పారండి కాశీ టమాటో అని. నాకు కాశీ టమాటా అని గుర్తుంది, కానీ అదో కాదో మళ్ళీ నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పినట్టయితేనేమో అని నేను మిమ్మల్ని అడిగిన, బట్ మీరు కూడా సేమ్ చెప్పిర్రు. ఈసారి అయితే చాలా వరకు కచ్చియే తీసుకెళ్తున్నా అండి. అసలు పెద్ద పెద్ద కాయలు కొరికేస్తున్నాయి. నేను వచ్చేసరికి నెమలి మంచిగా టమాటాలు తింటుంది ఇందాక. అగోండి చూపిస్తాగండి, ఇగోండి ఇది మంచిగా ఉంటే ఇంకో టూ త్రీ డేస్లో ఫుల్గా పండేది. ఇంత పెద్ద టమాటా చూడండి ఎలా తినేసిందో, ఫోకస్ చేయనా. అందుకే కచ్చి టమాటాలు తీసుకెళ్ళి పండబెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకేం చేస్తాం, ఆర్గానిక్ టేస్ట్ వాటికి కూడా నచ్చింది. ఇంక ఇటువైపు కూడా ఉన్నాయండి, చూద్దాము. పసుపు మాత్రం ఈ ఇయర్కి ఇంకా క్లోజ్ అండి. నేను సేల్ అనే పర్పస్లో కూడా పెట్టలేదు, బట్ అది అంతే, కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్సే అవుతూ ఉంటాయి కదా. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన ఇదిలో మన పసుపు తోట, మన పసుపు పంట మంచిగా చేతికి వచ్చింది. వినపడుతుందో లేదో దగ్గరకు వచ్చి మాట్లాడతా. మన పసుపు పంట చేతికి వచ్చిందండి. ఇంక ఇదంతా కూడా మంచిగా మడులేసుకొని ఆకుకూరలు కూరగాయలు పండించుకుందాం. అందరూ ఆకుకూరలు అమ్మొచ్చు కదండి, కూరగాయలు కూడా చేయొచ్చు కదా, మేము తీసుకుంటాము అంటున్నారు. ట్రై చేస్తా అండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇంత అబ్బా ఎంత బాగా అయింది టమాటా. ఇగోండి ఇంత హ్యూజ్ రెస్పాన్స్ వస్తుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు వచ్చిన ఈ రెస్పాన్స్కు నాకు కొంచెం ఏమంటారు ఎనర్జీ వచ్చింది. సో ఖచ్చితంగా ట్రై చేద్దాము. ఈసారి యంగ్ జనరేషన్ పిల్లలతో కలిసి టైఅప్ అయ్యి ఇంకా మంచిగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ యంగ్ జనరేషన్ పిల్లలు కూడా మా పిల్లలు, మా పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళు అనమాట. అట్లాంటి పిల్లల్ని దగ్గర సపోర్ట్ చేద్దాం అనేసి ఇందాకే కార్లో వస్తూ వస్తూ మాస్టర్ ప్లాన్లు వేసినాము. సో ఎంతవరకు వర్కౌట్ అయిద్దో ఏమో చూడాలి. ఏదేమైనా వాళ్ళకి సపోర్ట్ అయితే చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయినా. ఇగోండి కాశీ టమాటోలు ఎంతెంత లావు, ఎంతెంత ముద్దుగా, ఎంత బాగున్నాయి చూసిరా. ఇంతకంటే ఉంచితే నన్ను నాకు ఉండనియ్యవు, అందుకే తెంపేసిన. ఇంకా అటు కూడా చూద్దాం రండి ఏమన్నా. ఇదిగోండి పప్పాయ, ఇది మన ఆల్ టైమ్ అనమాట మన ఫామ్. అమ్మో అరే ఆడదాకా పడ్డది. మన ఫామ్లో ఇంకా చాలా ఉన్నాయి పప్పాయాలు.
ఇంకేమున్నాయో చూద్దాం రండి. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కట్ చేద్దాం. ఇగోండి ఇదంతా మన చెర్రీ టమాటా చూడండి, గుత్తులు గుత్తులు కాసింది. అబ్బా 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 ఎంత బాగా కాసిందో, ఒకటే చెట్టు అండి. <laughs> చాలా బాగా వచ్చింది కదా. ఒకటి రెండు పండినే తీసుకుంటున్నా. ఇదంతా మంచిగా ఆర్గనైజ్ చేయాలి. ఇగోండి ఇదంతా బచ్చల కూర. ఎందుకు వదిలేసిన అంటే ఇదంతా విత్తనాలకు అవుతుంది. ఇప్పుడు మనం మడులు చేస్తాం కదా, మడులు చేశాక మనకు సోర్స్ ఆఫ్ సీడ్స్ ఇక్కడి నుంచే, సో అందుకే అది వదిలేసిన అండి. అండ్ మెంతి కూర మొన్న కొంచెం తీసుకెళ్ళిన కదా, మెంతి కూర టమాటా వండితే సూపర్ ఉంది టేస్ట్. ఈసారి మిగతా మొత్తం కూడా హార్వెస్ట్ చేద్దాం, ఎందుకంటే ఇంకా నెక్స్ట్ టైంకి ముదిరిపోతుంది. సో ఇదంతా హార్వెస్ట్ చేయాలి. అసలు నిజంగా చెప్తున్నా, కట్టెల పొయ్యి మీద అప్పుడే తెంపి మునగాకు వచ్చి మెంతి కూర టమాటా మంచి కట్టెల పొయ్యి మీద వండితే ఆహా కిలో అన్నమైనా తినొచ్చండి, అంత బాగుంటుంది. వంట చేయాలని ఉంది కానీ లాస్ట్ టూ వీక్స్ నుంచి ఫామ్లో ఏం చేయలేకపోతున్నా, ఎందుకంటే మాకు ఇక్కడ ఈ హార్వెస్ట్ పసుపు ఇవి హార్వెస్ట్ చేసేసరికి టైం అంతా అయిపోతుంది, అందుకని ఏం చేయలేం. ఇంత పుదీనా ఇంత మెంతి కూర హార్వెస్ట్ చేసినాము. బుట్టలన్నీ ఇంటికాడ మర్చిపోయి వచ్చిన బా, పెద్ద పెద్ద బుట్టలేమో నిండిపోయినాయి, అందుకని ఇంక ఇంట్లో హార్వెస్ట్ చేసిన. ఇంకా అటువైపు చూద్దాం ఏమేమి ఉన్నాయో. చీకటి పడుతూనే ఉంది చూసిర్రా, టైమే చాలతలేదు. ఇదిగోండి ఈ చెట్టుకు అసలు ఎన్ని జామకాయలు ఉన్నాయి చూడండి, ఎంత పూతుందో చూడండి. తిందామంటే ప్రజెంట్ ఒక్కటి కూడా లేదు, కానీ ఫుల్ అంటే ఫుల్ జామకాయలు ఉన్నాయి అబ్బా. చాలా చెట్టు నిండా రాంగని ఇదే చూసిన నేను. ఇది ఇది కూడా నేను ఆన్లైన్లోనే తెచ్చిన. ఇక్కడికి వచ్చేసేయండి. ఈ జామ చెట్టుకు నేను ఒకటేసారి ఇరవై ముప్పై కాయలు కోసి ఒక చిన్న కొమ్మకు చూపించా కదా, ఆ జామ చెట్టు ఇది పక్క పక్కన అనుకోకుండా ఏందో పక్క పక్కన పెట్టినాం ఇది. మరి ఆ రోజు సిచ్యువేషన్ ఏందో నాకు గుర్తులేదు. సో ఇంకేమన్నా ఉన్నాయేమో ఫామ్ అంతా ఒక రౌండ్ వేసేసి ఇంకా ఏం కూరగాయలు వచ్చినాయో చూపించి ఇంటికి పోదాం. చలో ఈ ఈ వాడికి ఇగోండి ఇదంతా కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా అన్నీ స్టార్ట్ చేస్తా అండి, ఇంకొక ఒక వన్ వీక్ టెన్ డేస్లో మొత్తం ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసేస్తా. ఇగోండి ఇక్కడ టమాటో చెట్టు ఒక విత్తనం వేస్తే ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు ఎట్లా వస్తున్నాయో, చాలా బాగా వస్తాయి అబ్బా. ఇగోండి ఇదంతా టమాటానే. ఇగోండి ఓ అమ్మ ఇట్రా రైషా, ఇగోండి ఇదంతా టమాటానే. ఇగోండి ఈ చెట్టుకు చెట్టుకు మొత్తం ఇదంతా ఇగో, కానీ పండేదాకా ఉంచే అవకాశం లేదు కాబట్టి తెంపుతున్నా. నేను ఈ వీక్ తీసుకుపోయినాయి నాకు నెక్స్ట్ వీక్ పండుతాయి, నెక్స్ట్ వీక్ తీసుకుపోయినాయి ఆ నెక్స్ట్ వీక్ పండుతాయి అన్నమాట. అమ్మో టమాటాలకు కూడా మందు బాగానే కొడతారండోయ్, అందుకే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి. ఇంకోటి చూపించాలి మీకు. ఈ చెట్టు చూడండి కంప్లీట్గా ఎంత పూత వచ్చిందో, ఇట్లా చుట్టూ చూపినానా, ఫుల్ చిగుర్లు వచ్చేసి మంచిగా పూత వచ్చింది. రాగానే ఈ చెట్టు చూసి మస్తు సంతోషపడ్డా.
<laughs> ఇగోండి ఇదంతా కలుపులు అయిపోయినాయి, కనిపిస్తున్నాయా మీకు? ఇదంతా లాస్ట్ వీడియోలో చూపించా కదా, ఇందాక స్టార్టింగ్ వీడియోలో అక్కడ కూడా చూపించా కదా. ఇదంతా కలుపు అయిపోయింది తీయడము. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంటుంది, కలుపు లేకపోతే సంతోషం అనిపిస్తుంది. నెక్స్ట్ టైము ఇంకా మామిడి అల్లము అల్లము కొంచెం గట్టిగా ప్లాన్ చేద్దామండి. ఈసారి దీని మీద కొంచెం టైము మనీ రెండు ఇన్వెస్ట్ చేస్తా. ఇకేమి ఇంకా మంచిగా ఇంటికాడ దారిలో పాల ప్యాకెట్ కొనుక్కొని వచ్చినాం, టీ తాగాలనిపించింది. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద ఈ వారము వంట చేయలేకుండా టీ అయినా పెట్టుకొని మంచిగా టీ తాగి కూరగాయలు అన్నీ చదురుకొని ఇంటికి వెళ్ళిపోదాం. వచ్చేసేయండి. కూరగాయల హార్వెస్ట్ అయిపోయింది. ఇక రెండు వారాలు బ్రేక్ వచ్చింది కదా, మనం పొలంలో ఏం చేసుకొని తినలేదు కదా, క్రేవింగ్స్ వస్తున్నాయి. ఏం క్రేవింగ్స్ అనుకుర్రు? కట్టెల పొయ్యి క్రేవింగ్స్. <laughs> అలాంటిది కూడా ఒకటి ఉంటుంది అనమాట మన భాషలో. సో అందుకని టీ అన్న పెట్టుకుందాము, దానికి ఎంత టెన్ మినిట్సే కదా అని టీ పెట్టుకుంటున్నాం. వేరే ఏదైనా టైం పడుతుంది, టీ అయితే జస్ట్ రెండు నిమిషాల్లో అవుతుంది. దీనిలో డబల్ డమాక్ ఏంటంటే చల్లటి చలి పెడుతుంది. ఇప్పుడు టైం ఆరే అవుతుంది. ఓ పక్క చలిమంట, ఓ పక్క టీ, రెండు అనమాట. మంచిగా టీ తాగి ఇంకా మీ కూరగాయలు ఏమేమి వచ్చినాయో చూపిస్తా, అవన్నీ ప్యాకింగ్ చేసుకొని పోవడమే. ఇంకా అమ్మ ఈ వారంతో నా రెస్పాన్సిబిలిటీ అయిపోతుంది మీకు పసుపు మామిడల్లం పంపించేది. అది ఉంది కథ. బా ఎంత చల్లగా ఉందో, వేడిగా ఉంది, చల్లగా అంటుంది. అమ్మ టీ రెడీ అయిపోయిందో. కట్టెలు మనం టీ తాగే వరకు ఉంచినాం అనుకోండి, మనకు మంచిగా చలిమంట కూడా అవుతుంది. నాకు ఈ గాజు గ్లాసులలో తాగితే ఎంత ఇష్టమో. ఈ కప్పులు నచ్చవు, గాజు గ్లాస్ కానీ లేదంటే స్టీల్ గ్లాస్ కానీ. స్టీల్ గ్లాస్ అయితే ఇంకా నా ఫేవరెట్ అనమాట. ఈ కప్పులు అస్సలు నచ్చవు, ఏదో ఉందని ఇప్పుడు వాడటమే కానీ గాజు గ్లాసులో టీ తాగుతుంటే చలిమంట కాడ ఎంత మంచిగా ఉంటుంది కదా. ఇంకోండి టీ తాగేసినాం, ఏడి ఆడ చదివినాం. ఫైనల్లీ అయితే మనకు వచ్చిన హార్వెస్ట్ చూపిస్తా. మెంతి కూర, పుదీనా అండ్ దీని నిండా టమాటోలే ఉన్నాయి, కాశీ టమాటోలు అవి కూడా. తర్వాత వచ్చేసి గులాబీ పూలు, కరివేపాకు, ఇక్కడ కూడా కొన్ని ఒక రకం పచ్చి టమాటో వచ్చింది. ఇదంతా పంపించాల్సిందే అండి, అన్ని ప్రీ ఆర్డర్సే. అది వచ్చేసి అల్లము. ఇంకంతే. ఇక నెక్స్ట్ వీక్ నుంచి ఒక ఈ మంత్ ఎండ్ తర్వాత ఫ్రీ అయిపోతా. ఈ మంత్ ఎండింగ్ లోపల మొత్తం ఆకుకూరలు, కూరగాయలు మొత్తం అదంతా తీసేపిచ్చి సెట్ చేసి మొత్తం మడులు కట్టించేసి కూరగాయలు వేస్తా. ఇంకా మళ్ళీ మనకి ఫ్రెష్ కూరగాయలు స్టార్ట్ అయిపోతాయి. ఈ రోజుకైతే ఇదో ఇదే అండి వీడియో. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.